మన జోర్దార్ రాఖీ పండుగ స్పెషల్ ముచ్చట్లల్లా మళ్ళా మా మనవరాలు కూడా వస్తుంది. ఆమె కూడా ఆఫీసులో మా దోస్తులకు అట్లనే ఆమె దోస్తులకు అందరికీ రాఖీలు కట్టిందట. మరి ఆ ముచ్చట్లు కూడా ఏంటియో మీరే చూడుర్రి.
అన్నా, ముందుగా నీకు రాఖీ పండుగ శుభాకాంక్షలు.
అక్క అక్క పిలవకుండానే వచ్చినవేందక్క?
వచ్చేసింది. అరే మర్చిపోయినారా నేను. సంతోష్ అన్నా, ముందుగా నీకు రాఖీ పండుగ శుభాకాంక్షలు. చెల్లె చెల్లె అన్నకు రాఖీ కట్టేసి.
రాఖీ పండుగ శుభాకాంక్షలు అన్నా.
వీళ్ళు డ్రైవర్ అన్నలు అనమాట. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్తగా పట్టుకొస్తారు. అక్కడ ఎంత లేట్ అయినా కూడా షూట్లు మాతోనే ఉంటారు, మమ్మల్ని కాపాడుతూ ఉంటారు అనమాట. మరి అట్లాంటి అన్నలకు ఖచ్చితంగా రాఖీ కట్టాలి కదా. నడు చెల్లె, ఇంకా మస్తు మంది ఉన్నారు కట్టు. ఇది మా మేకప్ రూమ్ అనమాట. మధు ఉల్లా మా మేకప్ మ్యాన్, మమ్మల్ని ఇంత అందంగా చూపించేది ఈయననే అనమాట. మధు, ఇగో నీకు రాఖీ కడుతున్నా, మరి కట్నం తెచ్చినావా లేదా? తీసుకురాలేదా? సరే, నువ్వు కట్నం ఇవ్వకపోయినా పర్లేదు కానీ మమ్మల్ని ఇంకింత అందంగా అయితే చూపియు, సరేనా? ఇది మా గ్రీన్ మ్యాట్, మా స్టూడియో అనమాట. అయ్యో ఇక్కడ కెమెరామ్యాన్ అని ఉన్నాడు, శ్రీకాంత్ అన్న. రాఖీ పండుగ శుభాకాంక్షలు.
Thank you.
ఇగో రాఖీ కడుతున్నాం, మమ్మల్ని ఇట్లనే మంచిగా చూపియు, సరేనా? ఇగో మమ్మల్ని స్క్రీన్ మీద మంచిగా చూపించేది ఈ కెమెరామ్యాన్ అన్నలే అనమాట. నిజంగా ఈ అన్నలు లేకపోతే స్క్రీన్ లేదని చెప్పుకోవాలి ఒక వంతుకు. అంత మంచి అలర్ట్ ఉంటారు, ఎప్పుడు ఏ వార్తున్నా కూడా వాళ్ళు వెనక అలర్ట్గా ఉంటారు అనమాట.
నేను సూర్యునికి బక్కగా ఉంటా కానీ మా శ్రీకాంత్ అన్న మంచిగా చబ్బి చబ్బిగా కనబడాలని మంచిగా తీస్తాడు తెలుసా.
మాకు ఈ జోర్దార్లు ఇన్ని వార్తలు వస్తాయి కదా, ఈ అన్ననే పట్టుకొచ్చిస్తాడు అనమాట. మా బ్యూరో చీఫ్ అనమాట, హైదరాబాద్ బ్యూరో చీఫ్ అన్న. ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు. మాకు ఇట్లనే మస్తు వార్తలు పట్టుకొచ్చియ్యు, సరేనా? అసలు రాఖీ అర్థం ఏంది అని అంటే మనల్ని కాపాడుకుంటూ మనల్ని రక్షించే వాళ్ళకి రాఖీ కడతాం అనమాట. కొంతమంది అందుకే వాళ్ళు పెంచుకునే జంతువులకు కూడా కడతారు, దేవుడు కూడా కడతారు.
అవునక్క.
సరే, ఇప్పుడు మన జోర్దార్ క్యాబిన్ వచ్చేసింది, మరి అన్న వాళ్ళకి కట్టేద్దామా?
అవునక్క. ఉన్నారంట. ఉన్నారు ఉన్నారు, వెళ్దాం పద.
అమ్మో మస్తు బిజీగా ఉన్నారు కదా పనుల. అన్నలు హ్యాపీ రాఖీ.
ఏందక్క ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరు?
అదే కదా, చూసిర్రా అనుల్లా మా జోర్దారోళ్ళు మొత్తం పనిలోనే నిమగ్నం అయి ఉన్నారు. చూసిర్రా వీళ్ళు ఇంత కష్టపడి గింత చేసి మీకు అంత వార్తలు అందిస్తున్నారు. అన్న ముందుగల్లా రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఇట్లనే ఇంకా మంచిగా మన జోర్దార్ వార్తలు ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోవాలి. ఇగో ఇక్కడ మా గోపన్న, అట్లనే కళ్యాణ్ అన్న, జయంత్ అన్న. జయంత్ అన్న ఎడిటర్ అన్నమాట. వీళ్ళిద్దరు స్క్రిప్ట్ రైటర్స్. ఇటు తిరగన్నా, అయ్యో చూడరాదు జనాలను ఏమైతుంది అన్న. ఇక్కడ చూడు మా కళ్యాణ్ అన్న. నిజంగా ఈ అన్నలు ఉండబట్టికే మేము అంత మంచిగా వార్తలు చదువుతున్నామని చెప్పుకోవాలి. నడు నడు జల్దీ కట్టి పోదాం.
అక్క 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 ఒక్క నిమిషం, మన జోర్దార్ అన్నల కోసం జోర్దార్ రాఖీలు పట్టుకొచ్చిన గవే కడదాం.
అబ్బో అరే మస్తున్నాయిలే.
ఇంకో మంచిగా ఉన్నాయి కదా, ఏమైంది గోపన్న, నచ్చలేదా నీకు? అక్క కట్నం అయితే మంచిగా.
అవును అన్నలు కట్నం తయారుగా పెట్టుకోండి.
అంతే.
మరి మన జోర్దార్ వాళ్ళు అంటే ఎట్లుండాలి, మినిమం ఉండాలి. ఇప్పటి వరకు మీరు మమ్మల్ని మాత్రమే జోర్దార్ స్క్రీన్ మీద చూసిండ్రు, కానీ జోర్దార్ ఆ బులెటిన్ అంత మంచిగా రానికి దాని వెనక ఎంతమంది ఉంటారో అనేది అందరినైతే నేను మీకు పరిచయం చేసేసిన. అందుకే నాకు మస్తు ఖుషి అనిపించింది. ఈ రాఖీ పండుగ నిజంగా నాకు పండుగలాగా అనిపించింది అనమాట. చూసిరు కదా ఇవాళ మా తాత మేము చేసిన రాఖీ హంగామా. ఇక ఇది ఇవాళ జోర్దార్ రాఖీ స్పెషల్. మళ్ళీ ఒక ఎపిసోడ్లో మళ్ళీ జోర్దార్ కలుసుకుందాం. టాటా, నమస్తే.